హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా జరిగిన కొన్ని పరిణామాలతో వైసీపీ నాయకులకి అలాగే వైసీపీ కార్యకర్తలకి ఒక రకమైన ధైర్యం వచ్చింది. ఇప్పటివరకు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఎక్కడ జైల్లో వేస్తారో అని చెప్పేసి చాలామంది కొడాలి నాని లాంటి వాళ్ళు, పేర్ని నాని లాంటి వాళ్ళు భయపడ్డారనమాట. ప్రభుత్వానికి ఇప్పుడు వాళ్ళ అధికారంలో ఉంది కదా, మనం ఏ చిన్న వ్యతిరేకంగా స్టేట్మెంట్ చేసినా కానీ వాళ్ళు ఖచ్చితంగా జైల్లో వేస్తారని భయపడి వాళ్ళకి సైలెంట్గా మాట్లాడుకుంటూ ఉంటున్నారనమాట. కాకపోతే ఏదైతే వల్లభనేని వంశీ ఇన్సిడెంట్ చూసిన తర్వాత, వల్లభనేని వంశీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు వ్యతిరేకంగా ఎలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వలేదు. అయినా కానీ ప్రభుత్వం ఆయన మీద కక్ష కట్టి మరి హైదరాబాద్లో ఉండంగా తీసుకొచ్చి మరి ఆయన్ని అరెస్ట్ చేయడమే జరిగింది. అయితే ఈ సందర్భంగా వైసీపీ నాయకులు ఒకటైతే డిసైడ్ అయిపోయారు. ఏంటి అంటే మేము సైలెంట్గా ఉన్నా అరెస్ట్ చేస్తారు, సైలెంట్గా లేకపోయినా అరెస్ట్ చేస్తారు. ఈ సందర్భంలో భాగంగా పేర్ని నాని ఒక రకంగా తెగించాడని చెప్పుకోవాలి. ఒకసారి ఆయన ఏం మాట్లాడుతుండో వినండి, తర్వాత మనం ఈ విషయం మీద డిస్కస్ చేద్దాం. చూసారు కదా పేర్ని నాని మాట్లాడుతాం,
బాగు చేయటానికి కానీ ఎందుకు పనికి రాకుండా కేవలం లోకేష్ దగ్గర గింజలు రాలిపడిన గింజలు ఏరుకుంటాకి మూటలకు అప్పచెబితే ఆ మూటల్లో రాలిపడిన నోటుల్ని జేబులో కుక్కుకుని సంతోషపడటానికి తప్పితే మరొక దానికి పనికిరాని మనిషి. అతనికి ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు, పేర్ని నాని అరెస్ట్ చేస్తాను, పేర్ని నాని అరెస్ట్ చేస్తాను, నేను రోడ్లు వెంబడే తిరుగుతున్నా. ఇప్పుడు కొడాలి నానిని పేర్ని నాని అరెస్ట్ చేస్తున్నావు. ఏడు బొంగుల నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా కొల్లు రవీంద్రకి.
చూసారు కదా ఒక రకంగా వైసీపీ నాయకులు తెగించారని మనం చెప్పుకోవాలి. ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి. అయితే వైసీపీ నాయకులకి అర్థమైంది ఏంటి అంటే మనం సైలెంట్గా ఉన్న అరెస్ట్ చేస్తారు, సైలెంట్గా లేకపోయినా అరెస్ట్ చేస్తారు. భయపడి సచ్చే కన్నా పోరాటం అంటే భయపడి వాళ్ళకి సైలెంట్గా ఉండటం కన్నా పోరాడి అరెస్ట్ అయినా కానీ ఒక రెండు మూడు నెలల్లో బయటకు వస్తాము అన్నట్లుగా వాళ్ళైతే డిసైడ్ అయినట్టయితే మనకైతే కనిపిస్తుంది. ఇందులో భాగంగానే చాలామంది కొడాలి నాని మొన్న ప్రెస్తో మాట్లాడినా కానీ ఇప్పుడు పేర్ని నాని మాట్లాడినా కానీ వాళ్ళలో ఒక రకమైన ధైర్యం వచ్చింది. ఏంటంటే రెడ్ బుక్ రెడ్ బుక్ అని భయపెడతారు, మా అయితే ఏం చేస్తారు ఒక రెండు మూడు నెలలు జైల్లో వేస్తారు. ఇంకా దీనిలో భాగంగా ఒక రెండు మూడు నెలలు జైల్లో వస్తుంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇట్లా సైలెంట్గా ఉండి ప్రజల్లో పలసనయ్యే కన్నా పోరాడి ప్రజల మద్దతు కూడగట్టుకోవటమే బెటర్ అన్నట్లుగా నాయకులైతే ఒక కన్క్లూజన్కి ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే మనకి ఇది అర్థమవుతుంది. దీనిలో భాగంగా వైసీపీ కార్యకర్తలు కూడా అలాగే ఏదైతే పేర్ని నాని లాంటి వాళ్ళు కూడా ఒక రకంగా ప్రభుత్వం మీద డైరెక్ట్గా ఎవరైతే కొల్లు రవీంద్ర ఆయన్ని అరెస్ట్ చేస్తా అరెస్ట్ చేస్తా అని భయపెడుతుండే కదా, చేసుకోండి అన్నట్లుగా ఆయన నా వెంటికి కూడా పీకలేదు అన్నట్లుగా ఒక రకంగా తెగించేశారు, ఇంకా ఏం చేయలేరు అన్నట్లుగా. అయితే ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి thank you.